Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము గుంటూరు గుంతకల్ డబల్ లైన్ ప్రాజెక్ట్కి ఈ బడ్జెట్లో ఎన్ని కోట్లు కేటాయించారో, అలాగే ప్రస్తుతం రైల్వే డబ్లింగ్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎన్ని కిలోమీటర్లు త్వరలోనే కంప్లీట్ అవుతుంది, అలాగే ఇంకా ఎన్ని కిలోమీటర్లు వర్క్స్ అనేవి ఇంకా జరుగుతూ ఉన్నాయి అన్న దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటీవలనే మనకి బడ్జెట్ అయితే అనౌన్స్ చేశారు. అందులో మనకి రైల్వేకి కూడా చాలా ఎక్కువగానే కోట్లు అయితే కేటాయించారు. అందులో మనకి ప్రస్తుత రైల్వే బడ్జెట్లో అమరావతి రైల్వే లైన్కి కూడా ఆ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తున్నారు. సో ఇవన్నీ జరిగాయి బాగానే. కాకపోతే గుంటూరు గుంతకల్ డబల్ లైన్కి ఎన్ని కోట్లు కేటాయించారని కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో యాక్చువల్గా మనకి ఫిబ్రవరి మంత్లోనే మధ్యంతర బడ్జెట్ అని ఒకటి అప్పుడు రిలీజ్ చేశారు, మీకు తెలుసో తెలీదో. సో అప్పుడే మనకి ఈ గుంటూరు గుంతకల్ డబల్ లైన్ వర్క్స్కి సంబంధించి బడ్జెట్ అయితే అలొకేట్ చేసేసారు. నాకు తెలిసి ఒక 300 నుంచి 400 కోట్లు ఎంతో అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా అయితే నెంబర్ గుర్తులేదు. కానీ మొత్తానికైతే అప్పుడే మనకి ఈ ప్రాజెక్టుకి సంబంధించి బడ్జెట్ అయితే కేటాయించారు. సో కాబట్టి మళ్ళీ ఈ బడ్జెట్లో అనేది ఆ అమౌంట్ అనేది మళ్ళీ రెండోసారి కేటాయించారు కదా. సో కాబట్టి ఈ బడ్జెట్లో అనేది కొత్తగా అయితే ఏం కేటాయించలేదు. అప్పుడు ఫిబ్రవరి మంత్లో మధ్యంతర బడ్జెట్లో కేటాయించిన అమౌంటే ఉంటుందన్నమాట. సో ఆ విధంగానే వర్క్స్ అనేవి మనకి జరుగుతూ ఉన్నాయి. నేను already Diguvametta Giddalur railway section double line commission ఎప్పుడు జరుగుతుందన్న అప్డేట్ కూడా ఇచ్చాను. సో ఇప్పుడు మనము ఇక్కడికి మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను, గుంటూరు గుంతకల్ డబుల్ లైన్ ప్రాజెక్టుకి బడ్జెట్లో ఎన్ని కోట్లు కేటాయించారు అన్నది. సో ఇక ఇప్పుడు మనం ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్లోకి వస్తే మనకి కంప్లీట్ అయిన రైల్వే ప్రాజెక్టులు మనం గమనిస్తే గుంటూరు నుంచి గిద్దలూరు వరకు 203 కిలోమీటర్లు, అలాగే గుంతకల్ నుంచి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ వరకు 110 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది డబుల్ లైన్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా త్వరలోనే అంటే నేను సెప్టెంబర్ 5వ తేదీన మనకి ఇంకా సిఆర్ఎస్ ఉంటుంది దిగువమెట్ట గిద్దలూరు సెక్షన్ అని చెప్పాను కదా. సో ఆ సెప్టెంబర్ 5 దాటితే మనకి మరో 11 కిలోమీటర్ల డబల్ లైన్ అనేది అందుబాటులోకి అయితే వస్తుంది, అదే గిద్దలూరు దిగువమెట్ట సెక్షను. ఇంకా పెండింగ్లో ఉన్నది వచ్చేసి మనకి దిగువమెట్ట నుంచి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ రైల్వే స్టేషన్ వరకు. ఇది వచ్చేసి మొత్తం 75 కిలోమీటర్ల రైల్వే లైన్ అనమాట పెండింగ్లో ఉన్నది వచ్చేసి మనకి. ఇక వర్క్స్ స్టార్ట్ కానిది వచ్చేసి మనకి దిగువమెట్ట నుంచి నంద్యాల వరకు అయితే వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే కాలేదు. ఇది వచ్చేసి మనకి 41 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక నంద్యాల నుంచి మనకి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ వరకు అయితే వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనకి నంద్యాల నుంచి Bugganapalli cement Nagar railway station వరకు 33 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి నంద్యాల నుంచి పాణ్యం వరకు 14 కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది డబల్ లైన్ వర్క్స్ కాస్త స్లోగానే జరుగుతున్నాయి. ఇక పాణ్యం నుంచి కృష్ణమ్మకోన రైల్వే స్టేషన్ మరో 10 కిలోమీటర్ల వరకు డబల్ లైన్ వర్క్స్ కొంచెం ఫాస్ట్గానే జరుగుతున్నాయి. అలాగే కృష్ణమ్మకోన నుంచి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ వరకు మరొక 9 కిలోమీటర్లు కూడా వర్క్స్ బాగానే జరుగుతున్నాయి. సో మనకి దిగువమెట్ట గిద్దలూరు సెక్షన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మనకి ఇంకొక రైల్వే సెక్షన్ ఏదన్నా పెండింగ్లో ఉండి అది త్వరగానే ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోతుందా అంటే అది Panyam Bugganapalle cement Nagar railway section అనమాట. సో నేను దీనికి సంబంధించి డబుల్ లైన్ వర్క్స్ అనేవి ఇంతకుముందు చెప్పింటాను. అక్కడ ఆల్రెడీ మనకి స్లీపర్ సెట్ చేయడం కానీ, అలాగే కరెంటు పోల్స్ని సెట్ చేయడం, పోల్ బ్రాకెట్స్ని సెట్ చేయడం అన్న అప్డేట్ ఇచ్చింటాను. సో ఇప్పుడు ఇది అప్డేట్ ఇచ్చి దాదాపు ఒక 1.5 మంత్ అయ్యిండొచ్చేమో నాకు తెలిసి. సో త్వరలోనే మళ్ళీ మరొకసారి నేను అటు సైడ్ జర్నీ చేస్తాను. సో వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అన్నది అప్పుడు నాకు తెలిసి కంప్లీట్ అయిపోయి ఉంటాయి ఆ వర్క్స్ కూడా అనేవి. అవి కూడా ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంటాయి. త్వరలోనే నేను వీలు కుదిరినప్పుడల్లా అటు సైడ్ అయితే ఒకసారి జర్నీ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ మనకి ప్రస్తుతానికి ఇంకా కంప్లీట్ అయిన రైల్వే ప్రాజెక్ట్స్ డీటెయిల్స్, అలాగే పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్ట్ డీటెయిల్స్. ఇంకా మనకి ఇంకా గుంటూరు గుంతకల్ రైల్వే సెక్షన్లో పనులే స్టార్ట్ కానిది ఏదన్నా ఉంది అంటే కనుక అది దిగువమెట్ట నంద్యాల సెక్షనే. ఇది మొత్తం 41 కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ సెక్షన్ మాత్రం ఇంకా ఇప్పటికీ పనులు అనేవి స్టార్ట్ కాలేదు. ఇంకా మరి పనులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయంటే నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తూ ఉంటాను. మనకి గుంతకల్ గిద్దలూరు రైల్వే లైన్ అనేది డబుల్ లైన్ ప్రాజెక్టు అన్నీ కంప్లీట్ అయిపోయినా ఈ ఘాట్ సెక్షన్ అనేది ఇంకా పెండింగ్లోనే ఉంటుందని. సో ఘాట్ సెక్షన్ మినహా మనం నంద్యాల నుంచి గాజులపల్లి వరకు డబుల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు. మరి మొత్తానికి దానికి ఇంకా మరి ఎందుకో పెండింగ్ అయితే ఉంది, అది మనకు తెలియదు. సో ఈ సెక్షన్లో ఏమైనా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అదే కదా మిగిలి ఉండేది కాబట్టి ఇక ఖచ్చితంగా ఇంకా అటు సైడ్ అయితే వర్క్స్ అనేవి స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ మనకి 2024 ఆగస్ట్ నాటికి Guntur Guntakal double line project యొక్క డీటెయిల్స్ అనమాట. ఎక్కడ ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎన్ని కిలోమీటర్లు పెండింగ్లో ఉంది అన్న దాని గురించి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.